హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒక భయంకరమైన హారర్ స్టోరీ చెప్పబోతున్నాను. వింటే మీరు కూడా చాలా భయాందోళనకు గురవుతారు. ఫ్రెండ్స్, ఆ ఊర్లో సద్దాం అనే ఒక డాక్టర్ ఉండేవాడు. అతను చాలా మంచివాడు. అతని పేరు అక్కడ చాలామందికి తెలుసు. ఎంతోమందిని బతికించిన సందర్భాలు అనేకం ఉన్నాయి. ఆశ చనిపోయిన రోగులను కూడా చివరి నిమిషం వరకు కాపాడడానికి ప్రయత్నించి బతికించేవాడు సద్దాం డాక్టర్. అలా ఉండగా ఒకరోజు తన క్లినిక్లో ఉండగా ఎవరో తన క్లినిక్ తలుపు తట్టారు. సద్దాం వెళ్ళి తలుపు తెరిచాడు. ఎదురుగా ఒక వ్యక్తి నిలబడి ఉన్నాడు. అతని ముఖంలో భయం, వణుకు. అతను డాక్టర్ని చూడగానే నన్ను కాపాడండి డాక్టర్, నన్ను కాపాడండి అంటూ ప్రాధేయపడుతున్నాడు. అసలు ఆ వ్యక్తి ఎవరు? సద్దాం అతనిని కాపాడగలిగాడా? ఈ మొత్తం విషయాలను ఈ వీడియోలో నేను మీకు చెప్తాను. ఫ్రెండ్స్, అంతకంటే ముందు మీలో ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, సద్దాం డాక్టర్ దగ్గరకు ఒక వ్యక్తి వచ్చి కాపాడమని గట్టిగా ప్రాధేయపడుతున్నాడు. అప్పుడు సద్దాం అతనిని పిలిచి ఒక గ్లాస్ నీళ్ళిచ్చి ఏం జరిగింది, ఎందుకంత కంగారు పడుతున్నావు అని అడిగాడు. ఆ వ్యక్తి చెప్పింది విని డాక్టర్ సద్దాం ఆశ్చర్యపోయాడు. అతను డాక్టర్తో, డాక్టర్, నేను గర్భవతిని అని చెప్పాడు. సద్దాం కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. మీరేం మాట్లాడుతున్నారు? అసలు ఏమైనా మీకు తెలుస్తోందా అని అన్నాడు సద్దాం. అప్పుడు ఆ వ్యక్తి, అవును డాక్టర్, మీరు విన్నది నిజమే. నా కడుపులో ఏదో పెరుగుతోంది. రోజు రోజుకు నొప్పి భరించలేకపోతున్నాను. మీరే ఏదైనా చెయ్యండి అని వేడుకుంటున్నాడు. డాక్టర్ సద్దాం ఆశ్చర్యపోయాడు. అసలు సైన్స్ ప్రకారం అది అసాధ్యం. కానీ తనకు ఎదురుగా కూర్చున్న వ్యక్తి పరిస్థితి వేరేగా ఉంది. ఈ మనిషి నిజంగా మగాడేనా లేక మరేమైనా సమస్య ఉందా అని అనుకున్నాడు. డాక్టర్ సద్దాం ఒక్కసారి దీర్ఘంగా శ్వాస తీసుకుని, రాజు, ఇది అసాధ్యం. ప్రపంచంలో ఎక్కడా కూడా ఇలా జరిగే ప్రసక్తే లేదు. మీకు వేరే ఏదైనా అయి ఉంటుంది, చెక్ చేద్దాం అన్నాడు. రాజు కళ్ళ నుండి కన్నీళ్లు కారుతూనే ఉన్నాయి. అతనిలో బాధ సద్దాం గారికి తెలుస్తోంది. రాజు డాక్టర్తో, డాక్టర్, నాలో ఏదో సజీవంగా ఉన్నట్టుగా నాకు అనిపిస్తోంది. వెంటనే డాక్టర్ స్టెథస్కోప్ తీసి రాజు వీపు మీద పెట్టాడు. కొద్ది క్షణాల తర్వాత అతని ముఖంలో ఏదో తెలియని ఆశ్చర్యం. అసలు ఇదెలా సాధ్యం? అతను విన్న శబ్దం ఒక హృదయ స్పందన. డాక్టర్కి భయంతో చెమటలు పట్టాయి. రాజు మళ్లీ మళ్లీ చెబుతూనే ఉన్నాడు, డాక్టర్, నాలో ఏదో ఉంది, కానీ అది పిండమా లేక మరేదైనానా అనేది తెలీదు అన్నాడు. వెంటనే పరీక్ష చేయించుకోవాలని వైద్యులు నాకు చెప్పారు అని కూడా చెప్పాడు. అప్పుడు సద్దాం, నీకు అల్ట్రాసౌండ్ చేయవలసి ఉంటుంది, దీనికి మనం శాస్త్రీయంగా సమాధానం వెతకాల్సి ఉంటుంది, సిటీ స్కాన్ ఆన్ చేసి ప్రోబ్ను జెల్తో ఉంచారు. అప్పుడు అక్కడ కనిపించింది చూసి అందరూ వణకడం మొదలైంది. టీవీ తెరపై మెల్లిగా ఒక సన్నని ఆకారం కనిపించింది. అది చూసిన డాక్టర్ సద్దాం చెయ్యి వణకడం ప్రారంభించింది. ఓ ప్రభువా, ఇదేంటి తెరపై కనిపిస్తుంది? మానవ పిండమే. అప్పుడు రాజు వణుకుతూ డాక్టర్తో, డాక్టర్ నిజం చెప్పండి, ఇది పిల్లాడే కదా అని అడిగాడు. సద్దాం కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. లేదు రాజు, ఇది మామూలు పిల్లాళ్లా లేడు. దాని చేతులు కాళ్ళు మనుషుల్లా అస్సలు లేవు. దాని కదలికలు వేరేలా ఉన్నాయి. సరిగ్గా చెప్పాలంటే ఏదో దెయ్యంలా ఉంది అని అన్నాడు. రాజు వణుకుతూ పొట్ట మీద చెయ్యి వేసి, అసలు ఇదేంటి డాక్టర్ అన్నాడు. డాక్టర్ ఆ రిపోర్టు తీసుకుని అందులో రాసినవి చూసి అతనిని ఎంతగానో కదిలించింది. ఆయన రాసిన దాని ప్రకారం లోపలున్న ఆ ప్రాణి జన్యులోపంతో ఉన్నట్టుగా ఉంది. అటు పూర్తిగా మనిషి కాదు, కానీ దాని హృదయం చాలా వేగంగా కొట్టుకుంటుంది అని రాసి ఉంది రిపోర్ట్లో. నిజానికి పిండం పిల్లాడిలా మారి రావడానికి సుమారు 9 నెలలు పడుతుంది. కానీ దీనికంత సమయం అవసరం లేదు. కొన్ని వారాల్లోనే ఆ ప్రక్రియ పూర్తవుతుంది. బయటకు వచ్చేది మనిషి కావచ్చు, మరేదైనా కావచ్చు. అది విన్న రాజు భయంతో లేచి నిలబడ్డాడు. మనిషి కాకపోతే ఇంకేంటి అన్నాడు. రాజు వణుకుతున్న స్వరం ఆ గదంతటా ప్రతిధ్వనించింది. డాక్టర్ సద్దాం అతని ప్రశ్నకు అలాగే మౌనంగా ఉండిపోయాడు. ఎందుకంటే అతని ప్రశ్నకు ఆయన దగ్గర సమాధానం లేదు. జరుగుతున్నది వైద్య శాస్త్రానికి పూర్తిగా అతీతం. సద్దాం ఏదో ఆలోచిస్తుండగా క్లినిక్ బయట ఎవరో తలుపు తట్టిన శబ్దం వినిపించింది. అప్పుడు సమయం రాత్రి 11 గంటలైంది. ఏ పేషెంట్ కూడా ఈ సమయంలో రారు కదా అని అనుకుంటూ వెళ్ళి తలుపులు తెరిచాడు. క్లినిక్ బయట ఒక మహిళ నిలబడి ఉంది. తల నుంచి కాలి వరకు నల్లటి బురఖాతో చుట్టూ ఉంది. ఆవిడ డాక్టర్తో, డాక్టర్ గారు, రాజుకు జరుగుతున్నదంతా నాకు తెలుసు అని చెప్పింది. అది విన్న డాక్టర్, రాజు ఇద్దరు కూడా ఆశ్చర్యపోయారు. డాక్టర్, అసలెవరు నువ్వు అని అడిగాడు. ఆ మహిళ తన మాస్క్ను నెమ్మదిగా తొలగించింది. ఆమె డాక్టర్తో, నా పేరు నజ్మా. రాజుకు జరుగుతున్నది సహజంగా జరిగేది కాదు, అది ఒక ప్రతీకారంతో జరిగే ప్రక్రియ అని చెప్పింది. అది విన్న రాజు మనసు ఒక్కసారిగా వణికింది. నజ్మా లోపలికి వచ్చి వణుకుతున్న చేతులతో కుర్చీని పట్టుకుంది. గాఢంగా ఊపిరి పీల్చుకుంది. నజ్మా రాజుతో, నువ్వు ఆ రాత్రి అసలు వెళ్లకూడని చోటికి వెళ్ళినప్పటి నుంచే ఇదంతా మొదలైంది అని చెప్పింది. రాజు మొహంలో ఒక్కసారిగా భయం అలముకుంది. ఆ ప్రదేశం పేరు విధి యొక్క గది. ఈ పేరు వినగానే డాక్టర్, రాజు ఇద్దరూ ఉలిక్కిపడ్డారు. విధి గది ఇదేంటి అన్నారు. నజ్మా కళ్ళు భయంతో ఉన్నాయి. అప్పుడు నజ్మా, డాక్టర్, ఇది మామూలు భవనం కాదు. కొన్నేళ్ల క్రితం రజియా బేగం అనే మహిళ ఇక్కడ ఉండేది. ఆమె చాలా అందంగా ఉండేది. కానీ ఒకరోజు ఎవరూ దేవుడిని కోరుకోని ఒక కోరిక కోరుకుంది. అదేంటంటే, ఏదైనా చేసి నేను తల్లిని కావాలి, నాకు అన్ని నియమాలు ఉల్లంఘించినా సరే నాకు ఒక బిడ్డను మాత్రం ప్రసాదించు అని కోరుకుంది.
అయితే అనుకోకుండా ఓ రోజు రాత్రి రజియా బేగం కనిపించకుండా పోయింది. కొన్ని నెలల తర్వాత ఆ నిర్మానుష్యమైన భవనం నుంచి ఎవరో చిన్నారి ఏడుపులు వినిపించాయి. కానీ దానిని ఎవరూ చూడలేదు. అయితే ఆ పిల్లాడు మనిషి కాదని చెప్పడంతో రాజుకు ఇప్పుడు వణుకు మొదలైంది. సద్దాం అతని వైపు ఆశ్చర్యంగా చూశాడు. డాక్టర్ అప్పుడు, రాజు అక్కడికి ఎందుకు వెళ్ళావు అని అడిగాడు. రాజు పెదవులు తడారిపోయాయి. రాజు చెబుతూ, నేనటువైపు నుంచి వస్తుండగా ఏదో నన్ను లోపలికి లాగుతున్నట్టుగా అనిపించింది. అక్కడ ఏదో ఒక నీడ ఉండడం గమనించాను అని చెప్పాడు. నజ్మా అతన్ని తీక్షణంగా చూసి, రాజు నువ్వక్కడ ఏదో చేసే ఉంటావు, అదేంటో ఇప్పటికైనా గుర్తు తెచ్చుకో అని అంది. దాంతో రాజు తల వంచుకున్నాడు. నజ్మా దీర్ఘంగా ఊపిరి పీల్చుకుని, రాజు నీకు జరుగుతున్నదంతా కూడా ప్రకృతికి వ్యతిరేకంగా జరుగుతుంది. ఇది కేవలం సైన్స్ ద్వారా మాత్రమే అర్థం కాదు. డాక్టర్ సద్దాం ఇంకా అయోమయంలోనే ఉన్నాడు. అతను మళ్ళీ రాజు మెడికల్ ఫైల్ తీసుకుని చూశాడు. అప్పుడు మరొకసారి సద్దాం చెయ్యి వణకసాగింది. డాక్టర్ కంగారుగా చెప్పాడు, రాజు నీ శరీరంలోని కొన్ని హార్మోన్లు చాలా చురుగ్గా పనిచేస్తున్నాయి. నిజానికి అవి మహిళల్లో కనిపించే హార్మోన్లు అని చెప్పాడు. ఇప్పుడు అక్కడ ఉన్న వారందరికీ ఒకటే ప్రశ్న, రాజు కడుపులో పెరుగుతున్న ఆ వస్తువేంటి అని. రాజు కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. లేదు, ఇది అబద్ధం అంటూ గట్టిగా అరిచి లేవడానికి ట్రై చేశాడు. కానీ అతని కడుపులో ఏదో కదలడంతో ఒక్కసారిగా అరుస్తూ నేలపై పడిపోయాడు. అతని కడుపులో వింత కదలిక వచ్చింది. లోపల ఏదో జారిపోతున్నట్టుగా ఉంది రాజుకు. డాక్టర్ సద్దాం వెంటనే అతన్ని ఎత్తుకుని మంచం మీద పడుకోబెట్టాడు. అతని నుదుటిపై చెమటలు పట్టాయి. నజ్మాతో సద్దాం, మనం ఇప్పుడు ఏదో ఒకటి చెయ్యాలి, లేకపోతే రాజు పరిస్థితి విషమంగా మారుతుంది అని అన్నాడు. రాజులో పెరుగుతున్న ఆ ఆకారం ఇప్పుడు పెరిగి పెరిగి బయటకు రావడానికి సిద్ధంగా ఉన్నట్టుగా అతని కడుపు పెద్దదైంది. డాక్టర్ స్టెథస్కోప్ రాజు మీద పెట్టాడు. అప్పుడు అందులో నుంచి ఏదో ఒక వింత శబ్దం వినిపించింది. అప్పుడు సద్దాం, ఏ అల్లాహ్, ఏంటిదంతా అని మనసులో అల్లాహ్ను అడిగాడు. రాజు వణుకుతున్న కళ్లతో నజ్మా వైపు చూశాడు. నేను ఏదో చేశానని మీరు చెప్పారు, కానీ నేనేం చేశాను? నజ్మా కళ్లలో ఏదో తెలియని విషయం ఉన్నట్టు అనిపించింది. ముట్టుకోని వస్తువు ఏదో ముట్టుకున్నావు అని రాజుతో అంది. అప్పుడు రాజు ఆలోచనలో పడ్డాడు. నిజమే, 4 నెలల క్రితం అతను అతని ఇద్దరు స్నేహితులు మద్యం సేవించి ఆ పాత భవనంలోకి వెళ్లారు. వెళ్ళి అక్కడ ఉన్న ఆ నిర్మానుష్యమైన గదిలోకి వెళ్లారు. గది మధ్యలో ఒక పెద్ద చెక్క ఉయ్యాల ఉంది. రాజు తాగిన మైకంలో వెళ్ళి ఆ ఉయ్యాలలో కూర్చుని ఊగుతున్నాడు. అది విన్న నజ్మా కళ్లలో నీళ్లు తిరిగాయి. అయితే తెలియని విషయం ఏంటంటే అదే ఊయ్యాలలో రజియా బేగం తన చివరి శ్వాస వదిలింది. డాక్టర్ సద్దాం వణుకుతూ అన్నాడు, అంటే రజియా బేగంకు ఏం అయితే కావాలో అది ఇప్పుడు రాజు గర్భంలో పెరుగుతుందా అని. నజ్మా నెమ్మదిగా తల ఊపింది.
రాజు చొక్కా చెమటతో తడిసిపోతోంది. అతని కడుపులో ఏదో కదలడం ప్రారంభించింది. ఏదో బయటకు రావడానికి ప్రయత్నిస్తున్నట్టుగా అర్థమవుతోంది. రాజు సద్దాంతో, డాక్టర్ నన్ను కాపాడండి, ఇది నన్ను లోపల నుంచి తినేస్తుంది అని బాధతో అరుస్తున్నాడు. డాక్టర్ వెంటనే రాజుకి ఇంజెక్షన్ చేయాలనుకున్నాడు. కానీ ఇంతలో థక్ థక్ మని రాజు కడుపులో నుంచి ఎవరో తలుపు కొడుతున్న శబ్దంలా వినిపించింది. రాజు అరుపులు క్లినిక్ అంతటా కూడా ప్రతిధ్వనించాయి. డాక్టర్, నజ్మా ఇద్దరూ భయంతో బెంబేలెత్తిపోయారు. దేవుడా, అసలు ఇదేంటి? సద్దాం చేతిలో నుంచి ఇంజెక్షన్ క్రింద పడిపోయింది. రాజు మంచం మీద విలవిల్లాడుతున్నాడు. కళ్ళు మూసుకున్నాడు. అతని కడుపు మీద చర్మం వెనక్కి వెళ్లడం మొదలైంది. లోపలి నుంచి ఏదో ఆకారం బయటకు రావడానికి విశ్వ ప్రయత్నం చేస్తోంది. డాక్టర్ సద్దాం ఏమీ చేయలేకపోతున్నాడు. నజ్మా వణుకుతున్న చేతులతోనే కండువా బిగించి రాజు పొట్ట మీద గట్టిగా అదమి పెట్టడం మొదలుపెట్టింది. మనం దాన్ని ఎలాగైనా ఆపాలి, లేకపోతే అది బయటకు వస్తుంది. డాక్టర్ సద్దాంకు ఏం చెయ్యాలో అర్థం కాలేదు. సరే, కానీ ఎలా అని అడిగాడు. కానీ ఈసారి కడుపులో నుంచి సజీవంగా ఏదో గోడల నుంచి బయటకు రాబోతోందన్నట్టుగా అర్థమవుతోంది. రాజు బాధతో ఎంతో బిగ్గరగా అరుస్తున్నాడు. అతని శరీరం మొద్దుబారిపోతుంది. అతని శరీరం బిగుసుకుపోవడం మొదలైంది. డాక్టర్ కంగారుగా అల్ట్రాసౌండ్ మిషన్ని ఆన్ చేశాడు. అప్పుడు ఆ స్క్రీన్పై కనిపించిన దానిని చూసి ఆశ్చర్యపోయారు. రాజు కడుపులో నుంచి ఒక మొండి చెయ్యి బయటకు వస్తున్నట్టుగా కనిపించింది. ఆ తరువాత రాజు ముక్కు నుండి రక్తం కారడం ప్రారంభమైంది. అతని చెవుల నుండి కూడా సన్నగా రక్తం కారుతోంది. అతని అరుపులు ఇంకా ఇంకా ఎక్కువ అవుతూనే ఉన్నాయి. నజ్మా గొంతు వణుకుతోంది. పెదవులు వణుకుతూ ఇప్పటికే చాలా ఆలస్యమైంది, లోపలెవరున్నా కానీ అది ఇప్పుడు బయటకు వచ్చేస్తుంది అంది. డాక్టర్ సద్దాం ఏదో ఆలోచించడానికి తీవ్రంగా ప్రయత్నించాడు. కానీ అప్పుడే రాజు కడుపు లోపలి నుండి ఎవరో కొట్టినట్టుగా లోపలి నుండి బలంగా శబ్దం వినిపించింది. రాజు బాధాకరమైన అరుపులతో ఆ గది మారుమోగింది. అప్పటికే రాజు శరీరం బిగుసుకుపోయింది. కడుపు చర్మం కింద స్పష్టమైన కదలిక కనిపిస్తూ ఉంది. డాక్టర్ సద్దాం కంగారుగా స్కేల్ పెంచాడు. మనం వెంటనే దానిని ఆపాలి అని అన్నాడు. అకస్మాత్తుగా క్లినిక్లోని లైట్లన్నీ ఒక్కసారిగా ఆరిపోయాయి. కానీ అల్ట్రాసౌండ్ స్క్రీన్ మాత్రం పనిచేస్తోంది. ఆ స్క్రీన్ మీద ఇందాక కనిపించిన చెయ్యి నెమ్మది నెమ్మదిగా పెద్దదవుతూ వస్తుంది. ఇప్పుడు దానిలో ముఖం కూడా కనిపిస్తోంది. ముడతలతో నిండిన ఆ వింత ముఖం. రాజు కళ్ళు తెరిచాడు. అతని కళ్ళు బొగ్గులా నల్లగా ఉన్నాయి. అతను నేరుగా నజ్మా కళ్లలోకి చూస్తున్నాడు. డాక్టర్ సద్దాం టార్చ్ వెలిగించడానికి ప్రయత్నించాడు. కానీ టార్చ్ బ్యాటరీలో పనిచేయడం లేదు. రాజు శరీరం వణుకుతుంది. అతని కడుపు ఇప్పుడు చాలా ఉబ్బిపోయింది. ఏ క్షణంలోనైనా సరే పేలిపోతుంది అన్నట్టుగా ఉంది. డాక్టర్ సద్దాం రాజు దగ్గరికి వెళ్ళబోతుండగా రాజు కళ్ళు ఒక్కసారిగా పూర్తిగా తెల్లబడ్డాయి. అతని పెదవులు వణుకుతున్నాయి. ఒక వింత శబ్దం వచ్చింది అప్పుడే. ఆ శబ్దం అమ్మా నేను అని. నజ్మాకు డాక్టర్కు భయం వేసింది. ఇంతలో రాజు మెడ నెమ్మదిగా వెనక్కి తిరిగింది.
వారికి ఒక్కసారిగా ఊపిరి ఆగినంత పనయింది. డాక్టర్ సద్దాం రాజుని స్పృహలోనే ఉంచడానికి చాలా ట్రై చేస్తున్నాడు. కానీ బ్యాడ్ లక్, అప్పటికే రాజు శరీరం చల్లబడిపోయింది. అతను చనిపోయాడా లేక మరేదైనా జరుగుతోందా అన్నది అర్థం కావడం లేదు. కానీ ఇంతలో రాజు కడుపు చర్మంపై పొడవాటి పగుళ్లు ఏర్పడ్డాయి. లోపలి నుంచి ఏదో ఒక్కసారిగా తొంగి చూసింది. ఆ పగుళ్లు మరింత తీవ్రమయ్యాయి. ఆపై వింతగా కుంచించుకుపోయిన ఒక చేయి నెమ్మదిగా బయటికి రావడం ప్రారంభించింది. అది చూసిన నజ్మాకు ఒక్కసారిగా శ్వాస ఆగినంత పనయింది. డాక్టర్ సద్దాం వణుకుతూనే రాజు నాడిని పరీక్షించాడు. ఇప్పుడు అతని శరీరం అపస్మారక స్థితిలో ఉంది. రాజుకి అప్పుడే స్పృహ వచ్చింది. కానీ అతని కళ్ళు ఇంకా తెల్లగానే ఉన్నాయి. అతని ఆత్మ ఎక్కడికో వెళ్ళిపోయినట్టు అనిపిస్తోంది. అకస్మాత్తుగా ఆ గదిలో అలజడి, మరో లోకం నుంచి ఊపిరి పీల్చుకున్న శబ్దం. ఇప్పుడు ఆ చేయి పూర్తిగా బయటకొచ్చింది. దానితో ఒక తల కూడా తొంగి చూస్తోంది. కానీ ఆ తల మనిషి కాదు, ముసలివాడిలా ముడతలు పడిన ముఖం. ఆ కళ్లలో జీవం జాడ కూడా కనిపించడం లేదు. నజ్మా వెంటనే గట్టిగా అరిచింది, ఇది రజియా బేగం అని. డాక్టర్ సద్దాంకు వణుకు వచ్చినట్టయింది. రాజు శరీరం ఇప్పుడు పూర్తిగా చల్లబడిపోయింది. ఇంతలో అకస్మాత్తుగా గదిలో లైట్లు మళ్లీ వెలిగాయి. ఆ క్షణంలో అంతా నిశ్శబ్దంగా ఉంది. రాజు అపస్మారక స్థితిలోనే పడి ఉన్నాడు. ఏమీ జరగనట్టు అతని కడుపు మామూలుగా అయిపోయింది. నజ్మా, డాక్టర్ సద్దాం ఒకరినొకరు ఆశ్చర్యంగా చూసుకున్నారు. డాక్టర్ సద్దాం నుదుటి మీద చెమటను తుడుచుకున్నాడు. ఇంతలో నెమ్మదిగా రాజు కళ్ళు తెరిచాడు. గదిలో సన్నని వెలుతురు, వాతావరణంలో వింత శబ్దం. డాక్టరు, నజ్మా ఊపిరి బిగబట్టి అతని వైపు చూశారు. రాజు, నువ్వు బాగున్నావా? నెమ్మదిగా అడిగింది నజ్మా. రాజు ఆమె వంక చూసి మెల్లిగా నవ్వాడు. అతను నేను బాగానే ఉన్నాను అన్నాడు. కానీ అతని గొంతు మాత్రం వింతగా ఉంది. డాక్టర్ సద్దాం అతని కళ్లలోకి చూశాడు. అప్పుడు డాక్టర్కు ఒక ప్రశ్న తలెత్తింది. అసలు ఇప్పుడు మన ముందున్నది రాజునా లేక మరెవరైనానా అని. ఇప్పుడు రాజు ముఖం మునుపెన్నడూ లేనంత బాధగా కనిపించింది. అతని కళ్ల కింద నల్లటి వలయాలు కనిపిస్తున్నాయి. రాజు, నీకేమైనా గుర్తుందా? కంగారుగా అడిగాడు డాక్టర్ సద్దాం. రాజు ఏదో గుర్తు చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నట్టుగా ఉన్నాడు. ఇంతలో రాజు, రజియా బేగం ఇక నాలో లేదు అని అన్నాడు. నజ్మా భయంతో గట్టిగా అరిచింది. రజియా ఎప్పుడో చనిపోయింది, మీరు ఆమె పేరు పలకవద్దు అని అరిచింది. అప్పుడు రాజు ఆమె వైపు చూశాడు. అవును, రజియా చనిపోయింది, ఇప్పుడు నాలో ఉంది అన్నాడు. డాక్టర్ సద్దాం రాజుతో, నేను నిన్ను ఒకసారి పరీక్షించాలి అని అన్నాడు. ఇంతలో రాజు నిటారుగా కూర్చున్నాడు. రాజు డాక్టర్తో, ఇప్పుడు మీరు నన్ను పరీక్షించడం వల్ల ఎటువంటి ఉపయోగం లేదు డాక్టర్, ఎందుకంటే నేనిప్పుడు రాజు మాత్రమే కాదు, నజ్మా కళ్ల నుండి కన్నీళ్లు కారడం ప్రారంభించాయి. రాజు దీర్ఘంగా ఊపిరి పీల్చుకున్నాడు. చిన్నగా చిరునవ్వు, మీకు చాలా ఆలస్యమైంది. ఆమె ఇప్పుడు నాలోకి వచ్చేసింది. ఇప్పుడు నేను ప్రపంచాన్ని ఆమె మునిపటిలా ఎలా చూసేదో అలాగే చూస్తున్నాను. డాక్టర్ సద్దాం వణుకుతూ రాజు ముఖంలోకి చూశాడు. రాజు పెదవులు కదులుతున్నాయి, కానీ ఆ గొంతు మాత్రం ఒక ముసలావిడి గొంతులా ఉంది. ఇది రాజు గొంతు కాదన్నట్టు నజ్మా, డాక్టర్ సద్దాం స్తంభించిపోయారు. రాజు ముఖం నెమ్మదిగా మారిపోతోంది. అది ఒక ముసలావిడ ముఖంలా కనిపిస్తోంది. డాక్టర్ సద్దాం అతనితో, నేను నిన్ను ఎలాగైనా సరే కాపాడతాను అని అన్నాడు. కానీ అప్పటికే చాలా ఆలస్యమైపోయింది. రాజులో తెలియకుండా ఏదో జరిగిపోతోంది. రాజులో రజియా బేగంను వశపరుచుకుంది. రాజు ఒక్కసారిగా లేచి కూర్చున్నాడు. తల వెనక్కు తిరిగి చూశాడు. డాక్టర్ సద్దాం, నజ్మా ఇద్దరూ అది భయంతో వణికిపోయి చూశారు. రాజు నజ్మాతో, నువ్వు నన్ను కాపలేవు. ఇంతలో రాజు లోపల నుంచి రెండు స్వరాలు వినిపిస్తున్నాయి. ఒకటేమో రాజుది, మరొకటి రజియాది. అది చూసిన భయంతో ఇద్దరూ గబగబా పరిగెత్తుకుంటూ బయటకు వెళ్ళడానికి ట్రై చేశారు. ఇంతలో హాస్పిటల్ తలుపులు మూసుకుపోయాయి. ఏం చెయ్యాలో అర్థం కాలేదు. ఇంతలో ఎలాగోలా తలుపులు గట్టిగా తీసుకుని బయటకు వచ్చేశారు. ఇంతలో రాజు కళ్ళు తీక్షణంగా చూస్తున్నాయి. నజ్మాని లోపలకు రమ్మని గట్టిగా లాగుతున్నాయి. కానీ డాక్టర్ సద్దాం నజ్మాని గట్టిగా పట్టుకున్నాడు, లోపలకు వెళ్లకుండా. వాళ్ళిద్దరికూ ఒకటి అర్థమైంది. రాజు బహుశా మరణించి ఉండవచ్చు, కానీ లోపల ఉన్నది మాత్రం ఖచ్చితంగా రాజు మాత్రం కాదు. అది ఖచ్చితంగా ఆ రజియానే. వారిద్దరికీ ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాలేదు. ఫ్రెండ్స్, ఈ కథ ఇంతటితో అయిపోలేదు. తర్వాత ఏం జరిగింది అనేది మరో వీడియోలో మీకు చెప్తాను. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్కి సబ్స్క్రైబ్ అవడం మాత్రం మర్చిపోవద్దు.